Jaanam TV news కి స్వాగతం. ప్రభుత్వ ఉపాధ్యాయులకు బోధించే సామర్ధ్యం లేదా అని కడప ఆర్.జే.డి ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఎద్దుల రాఘవరెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా విద్యాధికారి you Sivaprakash Reddy అధ్యక్షతన మంగళవారం స్థానిక మాసాపేట సాయి శోభ కళ్యాణ మండపంలో అన్నమయ్య జిల్లా మండల విద్యాధికారులు, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులకు పదో తరగతి పరీక్షల నిర్వహణపై జరిగిన సమావేశంలో ఆయన ప్రసంగించారు. సబ్జెక్టు వారీగా ఉపాధ్యాయుల బోధన సమయంలోని లోపాలను గుర్తించి నివేదిక తయారు చేసి సంబంధిత ఉపాధ్యాయుల్ని హెచ్చరించాలన్నారు. నిబద్ధతతో పనిచేసినప్పుడు ఉత్తమ ఫలితాలు ఆశించగలమని సూచించారు. పై కార్యక్రమంలో మదనపల్లి డీవైఈఓ శ్రీరామ్ పురుషోత్తం, ఏడీ ప్రసాద్ బాబు, డీసీఈబీ కార్యదర్శి నాగముని రెడ్డి, సర్వశిక్ష అభియాన్ సెక్రటేరియల్ అధికారులు కరుణాకర్, రాధమ్మ, చంద్రశేఖర్ నాయక్, షమీవుల్లా, డీసీబీ సభ్యులు అత్తార్ రియాజ్, కిరణ్ కుమార్ రెడ్డి, పొట్టిరెడ్డి అన్నమయ్య, జిల్లాలోని ప్రభుత్వ జెడ్పీ మండల విద్యాధికారులు, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, కేజీబీవీ ఆదర్శ పాఠశాల, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్స్ పాల్గొన్నారు.
కె నాగమోహన్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. మన మదనపల్లి డివిజన్ ఉప విద్యాశాఖాధికారి గారి శ్రీ పురుషోత్తం గారిని.
అమృతంగమయ. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్య.
మరి ఆ పిల్లలు నిర్భయంగా పరీక్ష రాసేదానికి కృషి చేయాలి, ఇది ప్రయత్నం చేయాలని మీరందరూ వాళ్ళని మోటివేట్ చేయాలని, మరి అవసరమైతే ఎవరైనా మనకు మోటివేషన్ క్లాసెస్ కూడా.
How much we are paid, how much the teacher in the school where our child is studying is paid. మన పిల్లలు చదివే స్కూల్ ఎంత వాడు టీచర్కి ఇస్తున్నారు. ఇప్పుడు మీరందరూ టీచర్సే. మీ పిల్లోడు ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చింటాడు, వాడి స్కూల్లో అయితే నోట్స్ అందరూ చెక్ చేసింటారా లేదా? నాకు తెలిసి మీరు ఆల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి, టీచర్స్ కాబట్టి మీ టీచర్ ఏం చెప్తుంది అని చూస్తాను. నేనైతే చూస్తాను, నేను చూసినాను కూడా, మీరు చూసింటారు. చూసిన తర్వాత వాళ్ళ నుంచి ఏమైనా నేర్చుకున్నామా మనము? ఎందుకంటే ఆ స్కూల్లో చదివి వాడు ఐదు వందల యాభై అరవై వస్తున్నాయి, మన స్కూల్లో చదివి పిల్లోడికి నాలుగు వందల నలభై ఇరవై వస్తున్నాయి. అంత మైన్యూట్ అబ్జర్వేషన్ చేయగలిగి మన పిల్లలు కూడా, మన స్కూల్ పిల్లలు కూడా ఈ స్కూల్ చదివే పిల్లలు నా పిల్లలు సమానం అని అనుకున్న రోజు మాత్రం ఖచ్చితంగా నీ పిల్లవాడికి పోతే.
ఈ ప్రధానోపాధ్యాయుల సమావేశం అన్నమయ్య జిల్లా వారికి స్వాగతం సార్. మరి ఈ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే జనరల్గా మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ గురించి, ఈ అకాడమిక్ యాక్టివిటీస్ గురించి డిస్కస్ చేయాలి, మరి చేసి ఉంటారని. మరి మనము గత మన ఈరోజు ట్వంటీ ఎయిత్ మరి పద్దెనిమిదవ తేదీ నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. అంటే దాదాపు ట్వంటీ ఫైవ్ డేస్ మాత్రమే మనకు ఉంటాయి. ఆ ట్వంటీ ఫైవ్ డేస్లో మనము ఏ విధంగా యాక్షన్ ప్లాన్ చేసుకోవాలనేది, ఫర్ ఇంప్రూవ్మెంట్ ఆఫ్ రిజల్ట్స్ అనేది మరి మన ఈరోజు ప్రధాన ఉద్దేశం. లాస్ట్ ఇయర్ మనం గమనిస్తే జిల్లా ఇచ్చాపురంలో విజిట్ చేసినప్పుడు సార్ కొన్ని విషయాలు కనుగొన్నారు. ఆ విషయాల్ని మాకు అందరికీ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా పెట్టారు. ఆ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా మీ హెడ్ మాస్టర్ గ్రూప్లో ఫార్వర్డ్ చేయడం జరిగింది. మరి దాంట్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్ ప్రాపర్గా యూటిలైజ్ చేయడం జరగడం లేదు, అది ఒకటి. ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్లో Byju's content or Byju's videos display కావట్లేదు అనేది సార్ మరి గమనించిన విషయం. అది మరి అది మరి మనమంతా ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్లో ఆండ్రాయిడ్ ఇది బైజూస్ కంటెంట్, బైజూస్ వీడియోస్ దానిలో ఆండ్రాయిడ్ ద్వారా మరి అది డిస్ప్లే చేసేది మీరు పిల్లలకు లెసన్స్ చెప్పాలని. తర్వాత second, most of the teachers are being not bringing the tabs to the institutions are not properly utilizing the Byju's tabs, either by the students or teachers. అది సార్ గమనించిన ఇది. అది కూడా మరి సారు ఎక్కడైతే విజిట్ చేస్తారో ఈ మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే టోఫెల్. సార్ ఏం చెప్తారంటే now there are no six subjects, now one subject is added to the six subjects. Now the subjects are sixth sixth class to seven subjects. Seven subjects, newly added subject is TOEFL.
ప్రజెంట్ ఆ ఏడు సబ్జెక్టులు అవుతున్నాయి. టోఫెల్ అనేది కూడా as a part of the syllabus గా మరి అది కూడా మీరు ట్రీట్ చేయాల్సిందిగా మరి ఈ మీ హెడ్ మాస్టర్స్ ఈ టెన్త్ క్లాస్ పైన అవగాహన పెట్టినప్పటికీ ఇది ఒక అవకాశంగా తీసుకుంటున్నారు. మరి ఇంకోటి correction of note file, note files కూడా ప్రాపర్గా కరెక్షన్ చేయాలి. మరి సార్ చెప్పింది ఏంటంటే మరి ఈ నాలుగు ఇష్యూస్ చాలా most important. TOEFL in sixth class, subject as a subject, treat as a subject and అది సబ్జెక్ట్ని మరి పూర్తిగా చెప్పడం. సెకండ్, ఇంటరాక్టివ్ ప్లాట్ఫామ్ ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవడం, బైజూస్ని కూడా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవడం by either by the students or teachers. Next మరి ఎఫ్ఏ ఫోర్ కూడా జస్ట్ ట్వంటీ థర్డ్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మరి ట్వంటీ థర్డ్ నుంచి వెంటనే అవి ఎఫ్ఏ ఫోర్ కూడా క్వశ్చన్ పేపర్స్ కరెక్షన్ చేసి అవి చేయాలని చెప్పారు. ఈ రెండో తేదీ మళ్ళా రెండో తేదీ మార్చ్ సెల్ఫీ విత్ టాపర్స్ అనేది కూడా మరి కమిషనర్ గారు నిర్ణయం.
చాలాసార్లు చెప్పారు the about the system and the existence of the system, what what for and why the system is existing. System అంటే మన education system. So the entire system of education from bottom to top, from teacher to minister. ఈ సిస్టమ్ ఎందుకు ఉందంటే మన పేద పిల్లల కోసమే ఉంది.
బాటలు
ఎవరైతే మన దగ్గరికి
బాటలు పక్కన పెట్టు.
ఈ కార్పొరేట్ విద్యను అభ్యసించలేక మన దగ్గరికి వస్తారో వాళ్ళ కొరకే ఈ సిస్టమ్ ఏర్పడింది. వాళ్ళే లేకుంటే ఈ టోటల్గా టీచర్లు కానీ, ఆ పైన హెడ్ మాస్టర్లు కానీ, మండల విద్యాశాఖ అధికారులు కానీ, ఉప విద్యాశాఖ అధికారులు కానీ, డిఈఓలు కానీ, and so on up to the cadre of minister ఎవరు కూడా అవసరం లేదు. కాబట్టి మనం ఈ పేద పిల్లల కోసమే సిస్టమ్ ఉన్నది కాబట్టి, వాళ్ళు లేకుంటే మనం లేము. కాబట్టి మనము ఈరోజు లక్షలాది రూపాయలు జీతాలు తీసుకుని మనము మన కుటుంబాలు క్షేమంగా ఉన్నాయి అంటే అది ఈ పేద పిల్లల దయని చెప్పేసిందే మనమందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. వారందరికీ కూడా మనము పూర్తి న్యాయం చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసింది నేను మరొకసారి మీకు అందరికీ గుర్తు చేస్తూ, రాబోయే ఎస్ఎస్సి పరీక్షల్లో దాదాపు మీకు ఇప్పటిదాకా స్లైడ్లో చూపించారు.
గతంలో ఫెయిల్ అయ్యి ఈసారి మూడు వేల యాభై ఆరు మంది అభ్యర్థులు అప్పీర్ అవుతున్నారు. వాళ్ళందరూ కూడాను రిలక్టెంట్గా మనం ఫీజు ఫీజులు పే చేసి వాళ్ళు వాళ్ళ మళ్ళీ ఎన్రోల్ చేయడం జరిగింది. సో వాళ్ళందరూ పాస్ కాకపోతే మన పాస్ పర్సంటేజ్ బాగా పడిపోతుంది. పోయినసారి అరవై ఆరు శాతం ఉంది. ఈసారి మనం ఆ స్టేట్ యావరేజ్ డెబ్బై రెండు శాతం అయితే అప్పటికే మనం ఆరు ఏడు శాతం వెనకబడి ఉన్నాము. ఇప్పుడు ఈ మూడు వేల ఇరవై ఆరు మంది మన ఫెయిల్యూర్స్లోకి వెళ్తే ఇంకా పడిపోతుంది. అట్లని చెప్పి మనం బ్యాక్ డోర్ మెథడ్స్ అవలంబించాల్సిన అవసరం లేదు. వాళ్ళందరినీ కూడా కేసు బై కేసు స్టడీ చేసి మీకు అందరికీ తెలుసు వాళ్ళు ఎవరెవరు ఎంతమంది ఏ ఏ సబ్జెక్ట్లో ఫెయిల్ అయిపోయారు, ఎందుకు ఫెయిల్ అయిపోయారు అని చెప్పేసి ఉంటే మన పిల్లలైతే ఏ విధంగా తప్పుదారి పడితే ఏ విధంగా దారికి తీసుకొస్తామో అదేవిధంగా వాళ్ళందరినీ కూడాను మొబిలైజ్ చేసి ఒక్కొక్క టీ మీ దగ్గర ఉన్న టీచర్ ఒక మ్యాప్ చేసి వాళ్ళందరినీ కూడా మీ ఎక్కడున్నా, ఇంటి దగ్గర ఉన్నా, ఎక్కడున్నా వాళ్ళ బడికి రప్పించి ముప్పై రోజులు, ఈ ముప్పై రోజులు కూడా లేవు, ఇరవై ఏడు రోజులు ఉన్నాయి. ఈ ఇరవై ఏడు రోజుల్లో అయినా వాళ్ళకు మనకి మీకు ఇచ్చాము ఒక స్పెషల్ బుక్ కూడా మన బీసీబీ ద్వారా మనం రిలీజ్ చేయడం జరిగింది. తద్వారా వాళ్ళందరికీ వాళ్ళకు అర్థమయ్యే రీతిలో బోధించి ఏవైతే క్వశ్చన్స్ ఫర్ షూర్ ఏవైతే ఉన్నాయో పాస్ మార్కులు తెచ్చుకోవడానికి ఏ క్వశ్చన్ చదివితే డెఫినెట్గా పాస్ అవుతారో మ్యాప్ పాయింటింగ్తో సహా వాటన్నింటిని కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళందరినీ పాస్ చేయిస్తే మన బాధ్యత.